ప్రియులారా, బైబిల్లో మంచి చెడు రెండూ రాయబడ్డాయి. బైబిల్లో జీవము మరణము రెండూ రాయబడ్డాయి. అంటే చెడు గురించి రాస్తే ఇది బూతు పుస్తకమా? ఇప్పుడు ఒక వార్త పేపర్ మన ఇంటికి వస్తుందండి. ఆ వార్త పేపర్లో చెడు గురించి రాస్తారు, మంచి గురించి రాస్తారు, పుట్టుక గురించి రాస్తారు, చావు గురించి రాస్తారు. అంటే చెడు గురించి రాసినంత మాత్రాన ఆ వార్తా పత్రిక చెడ్డదా? కాదే. లోకంలో ప్రపంచంలో ఏమేమి జరుగుతున్నాయి అన్ని పేపర్లో రాస్తారు. అట్లనే ఆనాడు భక్తులు మంచి చేశారా, చెడు చేశారా, మంచి చేసినందుకు ఏం జరిగింది, చెడు చేసినందుకు ఏం జరిగింది, అన్నీ వివరంగా రాశాడు. అది మనం పట్టుకొని, మంచిని పట్టుకొని చెడును వదిలేయాలి. దేవునికి స్తోత్రం కలుగును. ఇశ్రాయేలీయులు దేవుని మీద తిరుగుబాటు చేసినప్పుడు, చెడు కార్యాలు చేసినప్పుడు వాళ్ళ మీదకు తెగులు రావటం మనం చదివాం, శోధనలు రావటం మనం చదివాం. గనుక అలా చేయకుండా మంచి చేస్తే ఏం చేశాడో దేవుడు, ఎన్ని అద్భుతాలు చేశాడు వాళ్ళ జీవితంలో అని తెలుసుకొని మనం మంచిని పట్టుకోవటానికే రెండు బైబుల్ గ్రంథంలో రాయబడ్డాయి. మంచి చెడు రెండు రాయబడ్డాయి. భక్తుడైతే స్పష్టంగా చెప్పాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 6వ వచనం చదువు నాన్న. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు మన కంటికి కనబడుతున్నాయి. వాళ్ళు ఆశించి చెడును ఆశించినట్లు మనం ఆశించకుండా ఉండటానికి ఏమండి ఈ సంగతులు మనకు దృష్టాంతాలుగా కనబడుతున్నాయి, వాళ్ళు చేసిన పనులన్నీ కూడా. ఇంకా మనము చదివితే 11వ వచనం, ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై. బా, ఇంత స్పష్టంగా చెప్తుంది బైబిల్. చెడు మంచి ఎందుకు రాశారు బాబు అని అంటే, యుగాంతం అంటే ఈ చివరి దినాలలో మనకు బుద్ధి కలగటానికి రాశాడంట దేవుడు. దేవునికి స్తోత్రం. తన ప్రవక్తల చేత ఈ చివరి దినాల్లో ఉన్న మనుషులకు బుద్ధి కలగటానికి భక్తుల చేత దేవుడు రాయించాడు. ఇది తెలియకుండా లోతు తన కుమార్తెలతో వ్యభిచారం చేశాడని రాసి ఉంది. ఇదెట్ట పరిశుద్ధ బైబిల్ గ్రంథం? దేవుడు చెప్పాడా చేయమని? దేవుడు అనుమతి ఇచ్చాడా దాన్ని? ఏమండి, బైబిల్ చదవరు. చదివినా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాక్యాలు కొన్ని గుర్తుపెట్టుకుంటారు, కొన్ని రాసుకుంటారు. ఏమండి, యూట్యూబుల్లో దూషణతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎంతమంది బురద జల్లినా, ఎంతమంది నిందించినా పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధ గ్రంథమే. దేవునికి స్తోత్రం కలుగును. ఎవరు ఈ గ్రంథాన్ని అపవిత్రపరచలేరు. పేజీని చింపగలరేమో, లేకపోతే అగ్నితో ఈ పుస్తకాన్ని కాల్చగలరేమో. దేవుని మాట జీవము కలిగినది. దేవునికి స్తోత్రం. మనిషిని ఈ దేహాన్ని చంపగలరేమో, ఆత్మను చంపలేరు. లోకమా, క్రీస్తు విరోధులారా, ఇలా మీరు బైబిలు గ్రంథాన్ని దూషించటం ద్వారా, క్రైస్తవులను హింసించటం ద్వారా మీ కత్తితో మీరు పొడుచుకున్నట్టే. మీ కత్తితో మీరు పొడుచుకున్నట్టు. క్రైస్తవుడు చనిపోతే తండ్రి దగ్గర ఉంటాడు, పరలోకంలో ఉంటాడు. మీరు చచ్చిపోతే ఎక్కడుంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. భగభగ మండుచున్న అగ్నిగుండములో ఉంటారు. ఈ లోక సంబంధమైనటువంటి జైల్లో మీరు తప్పించుకోవచ్చు, బేలిచ్చో డబ్బు గట్టో లంచాలిచ్చో తప్పించుకోవచ్చు. కానీ క్రీస్తు న్యాయపీఠము ఎదుట ఒక రోజున ఆయన ఇచ్చే తీర్పు మీరు ఎన్నటికీ తప్పించుకోలేరు. దేవదూతలు రెండు కాళ్ళు పట్టుకొని తలకిందులుగా చేసి వాళ్ళ రెక్కలతో రపరప కొట్టుకుంటా అగ్నిగుండం మధ్యలో వదిలేస్తారు. ఒక్కసారి అగ్నిగుండంలో పడితే ఇంక అందులో నుంచి నువ్వు ఎంత మొత్తుకున్నా బయటకి రాలేవు. సోదరుడా, మేము సువార్త ప్రకటించిన, మందిరాలు కట్టిన మీ రక్షణ కొరకే, మీరు నరకాన్ని తప్పించుకొని పరలోకానికి వెళ్ళటం కొరకే అని మనసు పూర్తిగా చెప్తున్నాం, మనసు పూర్తిగా చెప్తున్నాం. క్రైస్తవులు ఇండియాలో ఎన్నో హాస్టల్స్ కట్టారు, స్కూల్స్ కట్టారు.
ఉచిత భోజనాలు పెట్టించటాలు, ఏమండి, బట్టలు ఇవ్వటాలు, ఏమండి, ఇల్లు కట్టివ్వటాలు ఎన్నో క్రైస్తవులు చేస్తున్నారంటే అది దేవుని ప్రేమతో చేయటమే. డబ్బులు ఎక్కువై కాదు, లేకపోతే విదేశాల సొమ్ము ఎక్కువై కాదు, కానీ దేవుని ప్రేమ పంచుతున్నారు క్రైస్తవులంతే. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మీరు ప్రభువుని అంగీకరించకపోతే త్వరగా అంగీకరించండి. ఎందుకంటే సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకోండి, అంటే ఉపయోగపెట్టుకోండి. వాళ్ళని వీళ్ళని విమర్శిస్తూ తీర్పుకు మీరు గురిగాకండి.